రెండు వేల ఇరవై నాలుగులో అయితే మాత్రం సక్సెస్ అయ్యారు Chandrababu నాయుడు గారు Jagan ని ఆపి. రెండు వేల పంతొమ్మిదిలో Jagan ని ఆపలేకపోయారు. ఎందుకంటే అప్పుడు ప్రతిపక్షంలో ఉంది వైఎస్ఆర్సీపీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. పంతొమ్మిదిలో మాత్రం అధికారంలోకి వచ్చేసింది. అది కూడా ఇరవై మూడు స్థానాలకే పరిమితమయ్యారు అప్పట్లో. ఓకే, ఇప్పుడు పదకొండు అంటున్నారు వైసీపీకి. కానీ ఇక్కడ మూడు పార్టీలు కలిపి ఆయనకి పదకొండుకి దించగలిగినాయి. మూడు పార్టీలు కలిస్తే ఆయన పదకొండుకి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. అదే సింగిల్గా వెళ్తే ఆ ఆ పరిస్థితికి వెళ్తారా? ఒకప్పుడు రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు స్థానాలు వచ్చినాయే వైసీపీకి. అప్పుడు అప్పుడు కూడా Bjp TDP కలిసినాయి. పరోక్షంగా తెరవనుకుండి Janasena మద్దతు ఇచ్చారు. ఇచ్చినా సరే అరవై ఏడు స్థానాలు గెలుచుకున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలతో అధికారంలోకి వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మళ్ళీ ఆ మూడు కలిసినాయి. ఆ మూడు కలిసి పదకొండు స్థానాలకి దించగలిగారు. కానీ నలభై శాతం ఓటు బ్యాంక్ మాత్రం అలాగే పదిలంగా ఉంది జగన్మోహన్ రెడ్డికి. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో గనక Jagan ని ఆపగలిగితే బాబు గారు సక్సెస్ అయినట్టే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ ఒక్కసారి గనక ఇక Jagan ని రానివ్వకుండా చేస్తే, అధికారంలోకి రానివ్వకుండా చేస్తే వైసీపీలో చాలామంది నమ్మకం కోల్పోతారు, ఆశలు వదులుకుంటారు. ఇక వైసీపీ ఇక భవిష్యత్తులో రాదు అని ఫిక్స్ అయిపోతారు. అదే కనుక జరిగితే తెలుగుదేశం పార్టీకి తిరుగుండదు, కూటమికి తిరుగుండదు, టీడీపీ Janasena భారతీయ జనతా పార్టీ బంధానికి కూడా తిరుగుండదు.